హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే రైతులకు శుభవార్త, నెలకు 3000 పెన్షన్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక రైతన్నలను ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే పలు పథకాలను ప్రవేశపెట్టిన కేంద్రం తాజాగా రైతన్నకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దీనితో ఎందరో రైతన్నలకు మేలు చేకూరనుంది. మరెందుకు ఆలస్యం, ఈ పథకం ఏమిటి, రైతులకు పెన్షన్ ఎలా ఇస్తారు, ఈ పథకంతో కలిగే పూర్తి ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం రైతన్నల కోసం ఇప్పటికే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం అమలు చేస్తున్న విషయం తెలిసిందే. ప్రకృతి విపత్తుల సమయంలో రైతన్నలకు అండగా నిలిచేందుకు పలు పథకాలను కూడా అమలు చేస్తున్నారు. తాజాగా కేంద్రం మరో పథకానికి శ్రీకారం చుట్టింది. ఈ పథకం ద్వారా రైతన్నలకు అధిక మేలు చేకూర్చాలన్న లక్ష్యంతో కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది. ప్రధానంగా చిన్న సన్నకారు రైతులు పడే ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. నిత్యం వ్యవసాయ పనుల్లో ఉండే వీరు వయసు పైబడిన తర్వాత ఏం చేయలేని పరిస్థితిలో కాలం వెళ్లదీయాల్సిన పరిస్థితి, తమ ఖర్చుల కోసం కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి రైతులను దృష్టిలో ఉంచుకున్న కేంద్రం ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం ద్వారా దేశంలోని ఎందరో రైతన్నలకు పెన్షన్ అందించేందుకు కేంద్రం నిర్ణయించింది. రైతన్నలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందేందుకు అర్హులు కాగా 18 నుండి 40 ఏళ్ల లోపు వయసు గల రైతులు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే నెల నెల 55 రూపాయల నుంచి 200 వరకు రైతులు ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. అలా చెల్లించిన రైతులకు 60 ఏళ్లు నిండిన వెంటనే ప్రతి నెల 3000 పెన్షన్ అందజేస్తారు. ఒకవేళ పథకంలో పేరు నమోదు చేసుకున్న రైతు మరణిస్తే అతని భార్యకు నెలకు 1500 అందజేస్తారు. ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన పథకం ద్వారా రైతులకు పెన్షన్ ఇచ్చే ప్రక్రియను కేంద్రం ప్రారంభించిందని చెప్పవచ్చు. 60 ఏళ్ల తర్వాత రైతన్నలకు అండగా నిలిచేందుకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకున్న రైతులు నేరుగా పోస్టాఫీస్, బ్యాంకులను సంప్రదించాల్సి ఉంటుంది. అక్కడ ఇచ్చిన దరఖాస్తును పూరిస్తే చాలు, మీకు ఈ పథకం వర్తిస్తుంది. అలాగే నెల నెల ప్రీమియం చెల్లించడం మర్చిపోవద్దు. 60 ఏళ్ల తర్వాత ఇంటి వద్దనే పెన్షన్ పొందండి. ఇది ఇలా ఉంటే త్వరలోనే PM Kisan Samman Nidhi ద్వారా కేంద్రం రైతుల ఖాతాలకు 19వ విడత నిధులను విడుదల చేస్తుంది. ఒక్కో రైతుకు పథకం ద్వారా ఏడాదికి 6,000 అందిస్తున్న విషయం తెలిసిందే. ఈ నగదును 3 విడతలుగా జమ చేయనుండగా 24వ తేదీన రైతన్న ఖాతాలకు 2,000 జమ కానున్నట్లు సమాచారం. అయితే ఈ నగదు జమపై కేంద్రం అధికారిక ప్రకటన చేయాల్సి ఉంది.